Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణలో కోర్టు జాబ్స్కి సంబంధించి 1673 vacancies తోటి మనకు వివిధ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. వాటికి సంబంధించి మనం ఇప్పటికే 2 వీడియోస్ అయితే చేసాం. దాదాపుగా 50,000 ప్లస్ వ్యూస్ అయితే రావడం జరిగింది. అయితే చాలామంది అభ్యర్థులు కొన్ని డౌట్స్ అయితే అడిగారు. అంటే ఒక జిల్లా వారు మరొక జిల్లాకు అప్లై చేసుకోవచ్చా, జీకేకి సంబంధించి ఏ బుక్స్ చదవాలి, నెగిటివ్ మార్క్స్ ఉంటాయా, పేపర్ తెలుగు మీడియంలో ఉంటుందా, ఇంకా జిల్లాల వారీగా ఎన్ని vacancies ఉన్నాయి అండ్ ఏ బుక్స్ చదవాలి, ఇట్లా చాలా రకాల డౌట్స్ అయితే అడగడం జరిగింది. ఆ వీడియో కింద చాలామంది కామెంట్స్ అయితే చేశారు. సో ఆ కామెంట్స్ని తీసుకొని వాటికి నేను ఈ వీడియోలో మీకు సమాధానాలు అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. సో మీకు ఒకవేళ general studies previous paper analysis కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. మీరు ఎక్కువ మంది వీడియోని లైక్ చేసి ఎక్కువ మంది కామెంట్ చేసినట్లయితే నేను ప్రీవియస్లో కోర్ట్ జాబ్స్కి సంబంధించి జరిగినటువంటి ఎగ్జామ్స్ యొక్క ప్రీవియస్ పేపర్ అనాలిసిస్ కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. సో లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ముందు ముందు మన కోర్ట్ జాబ్స్ సంబంధించిన వీడియో చేస్తాను కనుక దానికి సంబంధించిన అప్డేట్స్ వస్తుంటాయి. అండ్ కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఈ కోర్ట్ జాబ్స్ సంబంధించి మీకు జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఒక కోర్స్ అయితే మనం మన యాప్లోకి తీసుకొచ్చాం. జస్ట్ 99 రూపీస్కి దీన్ని అందిస్తున్నాం. దీనిలో మీకు వీడియో కోర్స్ వస్తుంది, టెస్ట్ సిరీస్ కూడా ఆల్రెడీ మీకు 2 డేస్కి ఒక టెస్ట్ అనేది అప్లోడ్ చేస్తాం. దాంతోపాటుగా ఆల్రెడీ మీకు కంప్లీట్ వీడియో కోర్స్ అనేటువంటిది అందుబాటులో ఉంది. ఇప్పుడు దీన్ని 99కే అందిస్తున్నాం. విత్ ఇన్ 2 డేస్లో దీని యొక్క ప్రైస్ అనేది 199 రూపీస్ చేయబోతున్నాం. ఇప్పుడు ఆఫర్లో భాగంగా మనం 99కి అందిస్తున్నాం కనుక ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజే తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇది కోర్ట్ జాబ్సే కాదు, ఇతర టీజీపీఎస్సీ కండక్ట్ చేసేటువంటి జనరల్ స్టడీస్ సంబంధించి పేపర్స్ ఉంటాయి కదా, దానిలో మనకి ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉన్నట్లయితే దానికి కూడా యూజ్ అయ్యేటువంటి కోర్స్ ఇది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అక్కడ నేను శాంపిల్ క్లాసెస్ కూడా ఇచ్చాను. క్లాసెస్ విన్న తర్వాత నచ్చితే వీటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. నెక్స్ట్ నేను జనరల్ స్టడీస్కి సంబంధించిన కోర్స్ కూడా 1 వీక్లో అయితే లాంచ్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే సో ఏదైతే మీరు మనం ఇంతకు ముందు చేసినటువంటి వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడిగినటువంటి డౌట్స్ని అయితే నేను ఇక్కడ తీసుకోవడం జరిగింది. అంటే చాలామంది అడిగినటువంటి డౌట్స్ని ఇక్కడ నేను తీసుకున్నాను. సో ఇవే కాకుండా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, అక్కడ నేను రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కువ మంది అడిగినటువంటి డౌట్స్కి సంబంధించి ఇక్కడ మీకు నేను రిప్లై అయితే ఇవ్వబోతున్నాను. ఇక్కడ చూసినట్లయితే ఏ బుక్స్ చదవాలి, చాలామంది అభ్యర్థులు కొంతమంది నాకు కాల్ చేస్తున్నారు, వాట్సాప్లో మెసేజ్ కూడా పెడుతున్నారు. సార్ ఏ బుక్స్ చదవాలి, ముఖ్యంగా జనరల్ స్టడీస్కి జనరల్ నాలెడ్జ్కి సంబంధించి ఏ బుక్స్ చదవాలి అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. మీకు ఆల్రెడీ నేను ఇంగ్లీష్కి సంబంధించి చెప్పాను. ఇంగ్లీష్ సంబంధించి మీరు ఏదైనా ఒకటి ప్రైవేట్ ఆథర్ బుక్ తీసుకోండి. లైక్ ఇప్పుడు మీకు లూసెంట్ పబ్లికేషన్ కావచ్చు, అరిహంట్ పబ్లికేషన్లో మీకు గ్రామర్ అంటే 10th based English grammar questions అనేది అడుగుతాడు. మీరు ప్రీవియస్ క్వశ్చన్ చూసినట్లయితే అర్థమవుతుంది. సో అట్లా మీకు ఆ గ్రామర్ కవర్ అయ్యే విధంగా ఉండేటువంటి ఏ ఇన్స్టిట్యూట్ నోట్స్ అయినా పర్లేదు, ఏదైనా ప్రైవేట్ ఆథర్ బుక్ అయినా కూడా మీరు తీసుకొని ముఖ్యంగా ప్రాక్టీస్ బిట్స్ ఎక్కువగా చేయండి. దానిలో ఉన్నటువంటి కాన్సెప్ట్ చూసుకోండి. అండ్ ఆ కాన్సెప్ట్ తర్వాత ఎక్కువగా వాటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆర్టికల్స్ ఉన్నాయనుకోండి, ఆ కాన్సెప్ట్ ఒకసారి చూసుకొని మినిమం ఒక 100 నుంచి 200 క్వశ్చన్స్ మీరు ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇక్కడ మీకు జనరల్ స్టడీస్ అంటే జనరల్ నాలెడ్జ్ అండ్ ఇంగ్లీష్ ఈ రెండు టాపిక్స్ ఉన్నాయి కనుక చాలామంది ఈ జీకేకి సంబంధించి ఆన్సర్ చేస్తారు. బట్ ఇక్కడ జాబ్ డిసైడ్ చేసేది ఇంగ్లీషే కనుక రెగ్యులర్గా మీరు ఏదో ఒక టాపిక్ను ప్రాక్టీస్ చేయండి. మీరు కాన్సెప్ట్తో పాటుగా ప్రాక్టీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు ఈ ఇంగ్లీష్కి సంబంధించి మార్కెట్లో ఉన్నటువంటి ఏ బుక్ తీసుకున్నా ఏం కాదు, ఏదైనా మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతూ ఇన్స్టిట్యూషన్ నుంచి మీరు ఏదైనా నోట్స్ ఉంటుంది కదా, ఆ నోట్స్ తీసుకున్నా నో ప్రాబ్లం. మీకు ఒకవేళ వీడియో కోర్స్ కావాలనుకుంటే నేను ఇంతకుముందే చెప్పాను, వీడియో కోర్స్ అనేది మన దానిలో అందుబాటులో ఉంది. అండ్ ప్రాక్టీస్ బిట్స్ కూడా నేను ప్రతి టెస్ట్కి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ ఇస్తున్నాను. లేదంటే మీరు ఈ అరిహంట్ పబ్లికేషన్ కావచ్చు, లూసెంట్ పబ్లికేషన్ బుక్ తీసుకున్నా కూడా దానిలో కూడా మీకు ప్రతి దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. 100% మీరు ప్రాక్టీస్ బిట్స్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా జనరల్ స్టడీస్కి సంబంధించి నేను ఏ బుక్స్ చదవాలనేది చివరిలో చెప్తాను. మీకు ఆల్రెడీ చెప్పాను నేను, జనరల్ స్టడీస్కి సంబంధించి మీరు హైటెక్ విజయరహస్యం తీసుకున్నట్లయితే మీకు మ్యాక్సిమం కవర్ అవుతాయి. అందులో ఏ టాపిక్స్ చదవాలనేది కూడా నేను చివరిలో చెప్తాను. మనకి ఇక్కడ చాలా క్వశ్చన్స్ ఉన్నాయి కనుక నేను ఆ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎట్లా ఉండాలి, ఏ అంటే వేటిని ఎక్కువ చదివితే మంచి మార్క్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుందని మీకు ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను. సో బుక్స్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మీరు ఏదైనా ఒక ప్రైవేట్ ఆథర్ బుక్ ఇంగ్లీష్ తీసుకోండి అండ్ హైటెక్ విజయ రహస్యం బుక్ తీసుకుంటే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉన్నట్లయితే జనరల్గా మీరు సబ్జెక్టుకు సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ చేస్తారు. ఒక జీకేకి సంబంధించి మీకు ఈ బుక్ సరిపోతుంది, ఇది హైటెక్ విజయ రహస్యం అనేది సరిపోతుంది. ఇంకా పాలిటీ, హిస్టరీ అండ్ జాగ్రఫీకి సంబంధించి మీరు కానిస్టేబుల్ కావచ్చు, ఇతర గ్రూప్స్కి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారు ఈ క్వశ్చన్స్ ఈజీగా చేస్తారు. జీకేకి సంబంధించి జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ ఉంటాయి, అవి ఈజీగా చేయగలుగుతారు. ఓన్లీ మీరు జీకేకి సంబంధించి హైటెక్ విజయ రహస్యంలో ఉన్నటువంటి టాపిక్ చూసుకోండి. ఆ టాపిక్స్ ఏంటనేది కూడా మీకు నేను చివరిలో చెప్తాను. ఇక నెక్స్ట్ చాలామంది అడిగినటువంటి డౌట్ ఇది, వేరే జిల్లాలో అప్లై చేసుకోవచ్చా? ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఉన్నట్లయితే అతను మరొక జిల్లా పెద్దపల్లి జిల్లాకు అప్లై చేసుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇది చాలామందికి ఉన్నటువంటి డౌట్, ఎందుకంటే వాళ్ళ జిల్లాలో వేకెన్సీస్ ఉండకపోవచ్చు. ఇక్కడ మనకు చాలా నోటిఫికేషన్స్ ఉన్నాయి. ఆయా నోటిఫికేషన్స్లో వేకెన్సీస్ అనేటువంటి ఉమెన్స్కి వేరే ఉన్నాయి, అదేవిధంగా ఓపెన్లో వేరే ఉన్నాయి అండ్ జనరల్లో వేరే ఉన్నాయి. కనుక కొన్ని కొన్ని జిల్లాలో కొన్ని పోస్టులకు సంబంధించి వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉన్నప్పటికీ అక్కడ వేకెన్సీస్ లేవు. అయితే అప్పుడు మనం వేరే జిల్లాకు అప్లై చేసుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. జనరల్గా మనకు రిజర్వేషన్స్ కనుక చూసినట్లయితే లోకల్, నాన్ లోకల్ రిజర్వేషన్స్ 95:5 రేషియోలో ఉంటాయి. మీకు తెలిసినటువంటి నేను ప్రీవియస్లో చాలాసార్లు చెప్పాను ఇది. ఈ 95 అనేటువంటిది లోకల్ కిందకి వస్తుంది. ఓకే, ఇది లోకల్ రిజర్వేషన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు నాన్ లోకల్ కిందకి రావడం జరుగుతుంది అనమాట. అంటే ఇక్కడ మీరు మొత్తం టోటల్ 100% రిజర్వేషన్ తీసుకుంటే అంటే మనకు 100 ఖాళీలు ఉన్నట్లయితే ఒక 5 మాత్రమే మనకు ఇది ఈ నాన్ లోకల్ కిందికి వస్తాయి, 95 వచ్చేసి మనకు లోకల్కి వస్తాయి అని అర్థం చేసుకోవచ్చు. అంటే ఏ జిల్లాలో అయితే 100 ఖాళీలు ఉంటే అక్కడ 5 మనకు నాన్ లోకల్లో ఉన్నట్టు. జనరల్గా మీరు ఏ జిల్లాలో చూసుకున్నా 100 వేకెన్సీస్ అనేది లేవు. అంటే అట్లీస్ట్ మనం ఒక్క పోస్టు అని కనుక చూసుకుంటే 20, అంటే 20 పోస్టులు ఉంటే ఒక్కటి మనకు జనరల్గా నాన్ లోకల్ కిందకి వస్తుంది. ఓకేనా? ఇట్లా కూడా మీకు జిల్లాల వారీగా చూస్తే 20 పోస్టులు ఉన్నటువంటి జిల్లాలు నాకు ఎక్కడైతే కనబడలేదు. అంటే మీరు నాన్ లోకల్ ఉంటే చేసుకోండి. ఒకసారి మీరు డిస్టిక్ వైజ్గా వేకెన్సీస్ అనేది కొంచెం చూడండి. చాలామంది అడుగుతున్నారు డిస్టిక్ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది. మీరు కొంచెం నిదానంగా నోటిఫికేషన్ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని చూడండి. మనం ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు కొంచెం పేషెన్సీ ఉండాలి. కనీసం మనకు నోటిఫికేషన్ కూడా చదివేంత ఓపిక లేనప్పుడు మనం కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి కూడా వేస్ట్. మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఒక 10 minutes దాన్ని కేటాయించండి. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మన రిజర్వేషన్లో ఎన్ని ఉన్నాయి, ఓపెన్లో ఎన్ని ఉన్నాయి, అండ్ మనం వేటికి ఎలిజిబుల్, వేటికి ప్రిపేర్ కావాలనేది ఒక ఐడియా ఉండాలి. ఒక వన్ డే టైం వేస్ట్ అయినా పర్లేదు, ఫస్ట్ వాటిపైన అట్లా అవేర్నెస్ తీసుకొచ్చుకోండి. అంటే ఇక్కడ మనకి మీరు చూసినట్లయితే ఇట్లా vacancies ఉంటే మీరు అప్లై చేసుకోండి. మినిమం 20 vacancies ఉంటే అక్కడ ఒకటి నాన్ లోకల్కి వస్తుంది. ఆ నాన్ లోకల్ ఉన్నటువంటి జిల్లాకు మీరు దానికి అప్లై చేసుకోవచ్చు. మాక్సిమం ఈ vacancies లేవు కనుక మీరు మీ సొంత జిల్లాలోనే అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ మీకు ఒక అవకాశం ఉంది. మనకి ఇక్కడ ఈ నోటిఫికేషన్ అనేటువంటిది జిల్లా కోర్టులలో పడ్డది, హైకోర్టులో పడ్డది. ఓకేనా, మనకు డిస్టిక్ కోర్ట్స్లలో ఉన్నది, అదేవిధంగా మనకు హైకోర్టులలో ఉన్నాయి. సో ఇప్పుడు డిస్టిక్ కోర్ట్స్లో, హైకోర్ట్స్లో vacancies కనుక చూసినట్లయితే మీకు హైకోర్ట్స్లో కూడా 212 vacancies ఉన్నాయి. ఈ డిస్టిక్ కోర్ట్స్ ఈ 212 తీసేస్తే మనకు 1673 vacancies, టోటల్గా 1673 vacancies. దీనిలోకెళ్ళి ఇది 212 కనుక తీసేస్తే దాదాపుగా 1461 vacancies అనేటువంటిది మనకు ఈ డిస్టిక్ కోర్ట్స్లో ఉంటాయి. ఇవి ఆయా జిల్లాల వారికి అప్లై చేసుకోవచ్చు కనుక మిగతా వారికి ఛాన్స్ ఉంటుంది. బట్ ఇక్కడ హైకోర్టులో ఉన్నటువంటి వేకెన్సీస్కి సంబంధించి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. దీనిలో ఉన్నటువంటి ఓసీ అంటే ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టుకు ప్రతి ఒక్కరు ఎలిజిబుల్. దీనిలో ఒకవేళ బీసీబీలో ఉన్నదనుకోండి, స్టేట్ లెవెల్లో బీసీబీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు దీనికి ఎలిజిబుల్. ఎస్సీలో ఉన్నదనుకోండి, ఎస్సీలో స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఎలిజిబుల్. దీనిలో మీకు ఉమెన్ కేటగిరీలో ఉంటే స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉమెన్ వీటికి అప్లై చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మీకు ఒకవేళ మీ డిస్టిక్ లెవెల్లో కనుక vacancies లేనట్లయితే పక్క జిల్లా కంటే మీరు హైకోర్టుకు అప్లై చేసుకోవడం బెటర్ అని చెప్పేసి చెప్తున్నాను నేను. ఓకేనా, సో ఇది మీరు అర్థం చేసుకోండి. మీ జిల్లాలో vacancies లేకుంటే హైకోర్టుకు సంబంధించి నేను ఏ పోస్ట్కి ఎన్ని vacancies ఉన్నాయో కూడా మీకు నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇది మీకు ఇది కంప్లీట్ చేస్తాం. సో ఇది దీనికి సంబంధించి డౌట్. ఇంకా దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మాక్సిమం మీ సొంత జిల్లాకే దీనికి అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కడ 20 కంటే ఎక్కువ vacancies లేవు జనరల్గా. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఒక్క పోస్ట్ కంటే ఎక్కువ పోస్టుకు అప్లై చేసుకోవచ్చా అంటున్నారు. ఎస్, మీరు ఒకటి కంటే ఎక్కువ పోస్టుకు అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ప్రతి పోస్టుకు మీరు అప్లై చేసినప్పుడు ఇప్పుడు ఓపెన్ కేటగిరీ అయితే వాళ్ళు 600 రూపీస్, మిగతా వాళ్ళకైతే 400 రూపీస్ ఏమో ఉంది. నేను అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కూడా చేస్తాను. అక్కడ మీరు ఒక్కొక్క పోస్ట్కి ఎట్లా అప్లై చేసుకోవాలనేది కూడా నేను స్టెప్ బై స్టెప్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి 8th రోజు దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది కనుక నేను ఒక వీడియోలో మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ తోటి ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక పోస్ట్ కంటే ఎక్కువ పోస్ట్ అప్లై చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు ఉన్నాయి, ఇంకొకటి ప్రాసెసర్ సర్వర్ పోస్టులు ఉన్నాయి. మీరు రెండిట్లో vacancies ఉన్నాయి, మీరు రెండింటికి అప్లై చేద్దాం అనుకున్నప్పుడు 600 రూపీస్ ఒక పోస్టుకు, 600 రూపీస్ ఒక పోస్ట్, అంటే 1200 రూపీస్ తోటి రెండింటికి అప్లై చేసుకోవచ్చు. మొత్తం అక్కడ ఉన్నటువంటి 5 రకాల 6 రకాల పోస్టులకు కూడా మీ దగ్గర vacancies ఉంటే అప్లై చేసుకోవచ్చు. కానీ ప్రతి పోస్టుకు సంబంధించి 600 అనేది మీరు చెల్లించవలసి, అంటే సపరేట్ అప్లికేషన్ ఫీజు ఇవ్వాలి. అండ్ ఎగ్జామ్ అనేది ఒక్క రోజు ఉండదు. ఓకేనా, మీరు అది గుర్తుంచుకోండి. సేమ్ ఎగ్జామ్ అదే రోజు ఉంటుందా సార్? టైపిస్ట్కి ఒకటే రోజు అండ్ వేరే పోస్టులు ఇంకా ఏది ఫీల్డ్ అసిస్టెంట్కి ఒకటే రోజు జరుగుతుందంటే జరుగుతుంది. అది వివిధ సెషన్లో జరుగుతాయి. ఒక రోజు జరిగినప్పటికీ మార్నింగ్ ఒకటి ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఒకటి ఉంటుంది. ఒకటే దగ్గర సెంటర్ ఇస్తారు మీకు, వేరు వేరు సెంటర్లు కూడా ఇవ్వకపోవచ్చు. మ్యాక్సిమం ఒకటే సెంటర్లో వేరు వేరు పోస్టులకు మీరు అప్లై చేసుకున్నా కూడా ఎగ్జామ్ రాసే విధంగా అయితే ఉంటాయి అన్నమాట. సో ఇది మీరు ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు vacancies ఉన్నప్పుడు. ఓకేనా, vacancies లేకుంటే అప్లై చేసుకోకండి. సార్ జిల్లా కోర్టులో అప్లై చేసుకుని హైకోర్టులో అప్లై చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. జిల్లా కోర్టులో కనీసం మీకు ఒక 2 vacancies ఉన్నాయి. సార్ నేను మా జిల్లా కోర్టుకు అప్లై చేస్తా, హైకోర్టు కూడా అప్లై చేస్తాను అంటున్న కొద్దీ చేసుకోవచ్చు.
సపరేట్ ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఇక్కడ మీ జిల్లా కోర్టుకు సంబంధించి అండ్ హైకోర్టుకు సంబంధించి ఎగ్జామ్ డేట్స్ వేరే ఉంటాయి కనుక మీరు రెండింటికి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నెగిటివ్ మార్క్స్ అనేది ఉండవండి. చాలామంది అడుగుతున్నారు, దీనిలో మనకు నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది ఉండదు. పేపర్ అనేది తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఓకేనా? మనకి ఇక్కడ కొన్ని పోస్టులకు 50 మార్క్స్ ఉంది. 50 మార్క్స్ ఉన్నటువంటి పోస్టులకు సంబంధించి మీరు చూసినప్పుడు 45 అనేటువంటిది ఎగ్జామ్ ఉంటుంది, 5 మార్కు రిటర్న్ టెస్ట్ ఉంటుంది. ఓకేనా? ఇది 50 మార్కులు. 100 మార్క్స్ ఎగ్జామ్ ఉన్నటువంటి ఏదైతే పోస్ట్ ఉందో దానిలో మీకు ఎటువంటి ఇంటర్వ్యూ లేదు. ఇది కూడా అడుగుతున్నారు. ఇంటర్వ్యూ అన్నిటికీ లేదు, ఓన్లీ ఈ రెండు పోస్టులు ఒక రెండే ఉంటాయి మీకు పోస్టులు. అది ప్రాసెసర్ సర్వర్ కావచ్చు, ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకు సంబంధించి మాత్రమే ఇంటర్వ్యూ ఉంటుంది. 5 మార్క్స్, 45 మార్క్స్ అనేది దీనిలో కూడా మీకు syllabus ఎట్లా ఇచ్చిందంటే 30 మార్క్ జనరల్ స్టడీస్ ఇచ్చిండు అండ్ 15 మార్క్స్ వచ్చేసి జనరల్ ఇంగ్లీష్ ఇచ్చిండు. And general studies nothing but GK, ఇది జీకే ఇచ్చిండు. సో ఇట్లా 45 మార్కులు వచ్చేసి మీకు ఇంటర్వ్యూ ఉంటుంది అనమాట. సో ఈ రకంగా ఉంటుంది. 100 మార్క్స్ అనేటువంటిది 60 40, 60 వచ్చేసి జీకే, 40 వచ్చేసి మీకు ఏది జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఉందన్నమాట. సో ఈ రకంగా ఉంటాయి. నెగిటివ్ మార్క్స్ ఉండదు. పేపర్ తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి మనకు ప్రీవియస్లో ఈ హైకోర్టుకు సంబంధించి జరిగినటువంటి ఎగ్జామ్స్లో ఇంగ్లీష్లో ఇచ్చిండు, తెలుగులో ఇవ్వలేదు. బట్ ఈసారి నోటిఫికేషన్లో తెలుగు అండ్ ఇంగ్లీష్ అని మెన్షన్ చేసింది కనుక పేపర్ ఒకవేళ మనకు 100% తెలుగు అండ్ ఇంగ్లీష్లో ఉంటుంది. మనకు అక్కడ మెన్షన్ చేసింది జిల్లా కోర్టులకు మీరు అప్లై చేసేటప్పుడు మీ ఏది ఆ జిల్లాలో ఉన్నటువంటి స్థానిక భాష రావాలని కూడా మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేసి నేను ఆల్రెడీ మీకు నోటిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు క్లియర్గా చెప్పాను. ఇంకా నెక్స్ట్ జిల్లాల వారీగా పోస్టులు ఎన్ని ఉన్నాయని చెప్పేసి అంటున్నాను. ఇది మీరు నేను ఇంతకుముందు చెప్పాను, మీరు ఒకసారి చూసుకోండి జిల్లాల వారీగా ఎన్ని పోస్టులు ఉన్నాయనేటువంటిది ఒకసారి మీరు చూడండి. నేను మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయనేటువంటి మీకు చెప్తాను చివరిలో. అంటే ఒక్కొక్క పోస్టుకు సంబంధించి హైకోర్టులో ఎన్ని ఉన్నాయి, డిస్టిక్ కోర్టులో ఎన్ని ఉన్నాయని మీకు చివరిలో చెప్తాను. సో జిల్లాల వారీగా పోస్టులు అనేది నేను ఇంతకుముందు చెప్పాను. ఒక హాఫ్ అన్ అవర్ కేటాయిస్తే మీకు దానిలో ఉన్నటువంటి ఆఫీస్ సబార్డినేట్ కావచ్చు, ప్రాసెస్ సర్వర్ కావచ్చు, record assistant, copyist, typist, examiner, ఇంకా ఫీల్డ్ అసిస్టెంట్, ఇవన్నీ పోస్టులకు సంబంధించి ఇంకా జూనియర్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఉన్నాయి. ఒకసారి మీరు మీ ఒక్క జిల్లాకు సంబంధించి మీరు చూసే అన్ని జిల్లాలు కాదు కదా, మీ జిల్లాకు సంబంధించి దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీకు అక్కడ vacancies ఉంటే చూసుకోండి. మనం డిస్టిక్ వైజ్ vacancies అని ఇక్కడ క్లారిటీగా చెప్పట్లేదు, అది మీరు జాగ్రత్తగా చూసుకోండి. నేను స్టేట్ వైజ్ vacancies ఓవరాల్ పోస్టులు అనేది ఇక్కడ చెప్తాను మీకు నేను. ఇక్కడ నెక్స్ట్ విషయం అయితే టైప్ రైటింగ్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఎస్, తెలంగాణ గవర్నమెంట్ కండక్ట్ చేసినటువంటి టైప్ రైటింగ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. Only sir type writing certificate లేకుంటే అప్లై చేయొచ్చా? అది ఎప్పుడు ఉండాలి అంటే మీరు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చే నాటికి మీకు ఆ సర్టిఫికేట్ ఉండాలి. ఇప్పుడు అప్లై చేసి సార్ ఎగ్జామ్కి అప్లై చేసి, అంటే ఆ టైప్ రైటింగ్ ఎగ్జామ్కి అప్లై చేసి ఇప్పుడు దీనికి ఎగ్జామ్ రాసి రిజల్ట్ వచ్చే టైంకి ఉంటే సరిపోతుంది అంటే కాదు, మీకు ముందే అప్లై చేసే టైం వరకే ఆ సర్టిఫికేట్ అనేది ఉండాలి. మనకి ఏదైతే 45 వర్డ్స్ పర్ మినిట్ ఇచ్చింది కదా, ఆ స్కిల్ కూడా మీ దగ్గర ఉండాలి. టైప్ రైటింగ్ సర్టిఫికేట్ అనేది ఏ ఏ పోస్టులకైతే మెన్షన్ చేసిండో, లైక్ కాపీస్ట్ కావచ్చు, అదేవిధంగా టైపిస్ట్ పోస్టులకు అండ్ ఈ పోస్టులకు సంబంధించి కంపల్సరీ మీకు అక్కడ ఒకసారి చూడండి, వాటికి సంబంధించి ఉండాల్సింది. ఇక నెక్స్ట్ ఇవి పర్మనెంట్ జాబ్సా కాంట్రాక్ట్ అంటున్నారు. అక్కడ కాంట్రాక్ట్ పర్మనెంట్ అంటే ఇక్కడ కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి వేరే ఇచ్చిండు, మీరు అది ఒక జాగ్రత్తగా చదివినట్టయితే ఇది వేరే ఇచ్చిండు. ఇప్పుడు ఫిల్ చేసిన ఉద్యోగాలు మనకి ఏదైతే మేము చెప్తున్నటువంటి ఈ రిక్వైర్మెంట్స్ ఉన్నటువంటి ఎలిజిబుల్ అంటే ఏ ఎలిజిబిలిటీస్ ఉన్నాయని చెప్పి చూసారా, వాటికి సంబంధించి ఇవన్నీ పర్మనెంట్ జాబ్స్, ఇవి కాంట్రాక్ట్ జాబ్స్ కాదు. దానిలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ జాబ్స్ వాళ్ళకి వేరే ఉన్నాయి vacancies, వాళ్ళకు వాళ్ళ యొక్క ప్యాటర్న్ ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఇచ్చినట్టున్నాడు. ఒకసారి చూడండి.
ఇవన్నీ మనకు పర్మనెంట్ జాబ్స్, కాంట్రాక్ట్ జాబ్స్ కాదు, అది గుర్తుంచుకో. ఇది కూడా చాలామంది డౌట్ అడిగారు. ఇంకా నెక్స్ట్ ఏ పోస్టుకి ఎన్ని ఖాళీలు ఉన్నాయని ఒకసారి ఇక్కడ చూద్దాం. పోస్ట్ వైడ్గా నేను ఫస్ట్ మీకు డిస్టిక్ కోర్ట్స్లో ఈ vacancies సంబంధించి చెప్తాను. డిస్టిక్ కోర్ట్స్లో కనుక చూసినట్లయితే ఏ పోస్టుకి ఎన్ని vacancies ఉన్నాయని అప్రాక్సిమేట్గా చెప్తున్నాను మీకు. హైయెస్ట్ మనకు మొత్తం డిస్టిక్ కోర్ట్స్లో ఉన్నటువంటి vacancies కనుక చూసినట్లయితే మొత్తం 1673కు 212 తీసేస్తే మనకు 1461 vacancies ఉన్నాయి. ఈ 1461 vacancies ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ ఆఫీస్ సబార్డినేట్ ఉంది కదా, ఈ ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి నియర్లీ 470 vacancies ఉన్నాయి. 470 ప్లస్ ఇంచుమించు 470 అయితే ఉన్నాయి. 1 or 2 అటు ఇటుగా ఉండవచ్చు. నేను కొంచెం అంటే మ్యాక్సిమం మనం కరెక్టే చూడలేదన్నమాట. 470 నేను కౌంట్ చేసుకుంటూ వచ్చినప్పుడు 470 కనబడ్డాయి. అత్యధికంగా పోస్టులు మనకు దీనికి ఉన్నాయి 470. దీని తర్వాత మళ్ళీ మీకు ఇది ఈ జూనియర్ అసిస్టెంట్ ఉంది కదా, జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి నెక్స్ట్ హైయెస్ట్ vacancies ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి 340 vacancies దాకా ఉన్నాయండి. 340 ప్లస్ vacancies అయితే కనబడుతుంది. ఈ ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి 7th class, 7th or 10th అడిగిండు. ఇంతకంటే ఎక్కువ ఎలిజిబిలిటీ ఉంటే వీటికి మీరు అప్లై చేసుకోవడానికి వీలు ఉండదు. ఆల్రెడీ మెన్షన్ చేసిన దానిలో 18 to 34 age అనేది అన్నిటికీ ఈక్వల్గా 18 to 34 ఉన్నప్పుడు వీటితో పాటు మీకు ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తాయి. ఇక జూనియర్ అసిస్టెంట్ 340 ఉన్నాయి. ఇక వీటి తర్వాత మనకు హైయెస్ట్ vacancies ఉన్నాయి కనుక చూసుకున్నట్లయితే ఈ ప్రాసెసర్ సర్వర్ ఉంది కదా, సో వీటికి సంబంధించి 130 ప్లస్ vacancies ఉన్నాయండి, హైయెస్ట్ వేకెన్సీ. ఇది మన డిస్టిక్ కోర్ట్స్లో అన్ని జిల్లాలో కలుపుకున్నప్పుడు. ఇక దీని తర్వాత మనకు రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి ఒక 100 ప్లస్, 100 నుంచి 110 మధ్యలో ఉన్నాయి. 100 ప్లస్ vacancies అయితే ఉన్నాయి. 104, 105 vacancies అయితే కనబడ్డాయి. సో అవి. ఇక వీటి తర్వాత నెక్స్ట్ మీరు చూసినట్లయితే మనకు కాపీస్ట్ ఉంది కదా, ఒక ఈ కాపీస్ట్కి సంబంధించినటువంటి vacancies ఒక 74 vacancies ఉన్నాయి. ఇక నెక్స్ట్ టైపిస్ట్కి సంబంధించి కనుక చూసినట్లయితే ఈ టైపిస్ట్కి సంబంధించినటువంటి vacancies ఒక 66 vacancies ఏమో కనబడ్డాయి. ఓకేనా. ఇక నెక్స్ట్ ఇవి కాకుండా ఎగ్జామినర్ vacancies ఉన్నాయి కదా, ఈ ఎగ్జామినర్కి సంబంధించి ఒక 50 vacancies దాకా ఉన్నాయండి. ఇవి మనకు మేజర్ పోస్టులకు సంబంధించినటువంటి vacancies. ఫీల్డ్ అసిస్టెంట్ కూడా ఉన్నాయి. ఇంకా ఈ ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి ఒక 60 ప్లస్ vacancies ఉన్నాయి. ఇవి మొత్తం డిస్టిక్ కోర్ట్స్లో ఉన్నటువంటి అన్ని నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి vacancies. ఓకేనా. సో ఇది డిస్టిక్ కోర్ట్. నెక్స్ట్ ఒకవేళ హైకోర్టుకు సంబంధించి కనుక చూసినట్లయితే, ఓకేనా, హైకోర్టుకు సంబంధించి చూసినప్పుడు టోటల్గా 212 vacancies ఉన్నాయి. దీనిలో మీకు ఆఫీస్ సబార్డినేట్, ఓకేనా, ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించినటువంటి పోస్టులు ఒక 75 దాకా ఉన్నాయి, 75 vacancies దాకా ఉన్నాయి. ఇక దీని తర్వాత టైప్ అంటే దీనిలో హైయెస్ట్గా మనకు ఈ ఆఫీస్ సబార్డినేట్ పోస్టులే ఉన్నాయి. దీని తర్వాత మనకు అసిస్టెంట్ ఉన్నాయి. ఇది అసిస్టెంట్ vacancies ఒక 40 ప్లస్ ఉన్నాయి. సో దీనికి సంబంధించి చాలామంది డౌట్ ఏమడుగుతున్నారంటే డిగ్రీ విత్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే సరిపోతే, ఎటువంటి సర్టిఫికేట్ అవసరం లేదు. ఓకే, ఇక్కడ హైకోర్టులో ఉన్నటువంటి అదే అసిస్టెంట్ vacancies మీకు అక్కడ డిస్ట్రిక్ట్ కోర్టులో ఉన్నా కూడా అది జస్ట్ మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. అంటే మీ యొక్క డిగ్రీలో మీ computer subject one of the subject ఉన్నా కూడా మీరు వాటికి అప్లై చేసుకునే విధంగా ఉంటాయి. ఇవి ఒక 40 vacancies ఉన్నాయి. ఇక వీటి తర్వాత చూసినట్లయితే ఈ ఎగ్జామినర్ vacancies కూడా 24 vacancies ఉన్నాయి. ఇంకా దాంతోపాటు ఇక టైపిస్ట్ కనుక చూసినట్లయితే ఒక 12 vacancies ఉన్నాయి. అండ్ కోర్ట్ మాస్టర్ కూడా మనకు సేమ్ 12 vacancies ఉన్నాయి. అండ్ సిస్టమ్ అసిస్టెంట్ ఒక 20 vacancies ఉన్నాయి. ఇవి ఎక్కువ ఉన్నాయి. ఈ సిస్టమ్ అసిస్టెంట్ అనేది ఎక్కువ vacancies ఉన్నాయి. అండ్ కాపీస్ట్ ఒక 16 vacancies దాకా ఉన్నాయి. ఇవి మనకు ఏది టోటల్గా హైకోర్టులో ఉన్నటువంటి vacancies. సో ఇవన్నీ పోస్టుల ఖాళీలు, ఏ పోస్టులో ఎన్ని ఖాళీలు ఉన్నాయనేటువంటి దానికి సమాధానం ఇది. మీకు ఒకసారి చూసుకొని నోటిఫికేషన్ మీరు పర్ఫెక్ట్గా చూసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇంకా ప్రిపరేషన్కి సంబంధించి ఒకసారి చూద్దాం. జనరల్ స్టడీస్ ఎలా ప్రిపేర్ కావాలి అండ్ ప్రశ్నలు ఎలా అడగవచ్చు అండ్ ప్రీవియస్ అనాలిసిస్ చేయండి సార్ అని చెప్పేసి అంటారు. ప్రీవియస్ పేపర్ యొక్క అనాలిసిస్ చేయండి సార్ అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇక్కడ జనరల్ స్టడీస్కి సంబంధించి చూద్దాం. చాలా ఇంపార్టెంట్ ఏరియా జనరల్ స్టడీస్ కూడా, ఎందుకంటే చాలా టాపిక్స్ ఉంటాయి కనుక ఏ టాపిక్స్ చదవాలి ఇక్కడ మీరు అర్థం చేసుకొని చదివితే ఈజీ, లేకపోతే అన్ని ముందటేసుకొని చదివింది అనుకోండి క్వశ్చన్ ఎక్కడి నుంచి వస్తుంది, మనం చదివింది వేరే ఉంటుంది. మీరు ప్రీవియస్ పేపర్ చూసినప్పుడే ఆ నాలెడ్జ్ అంటే ఐడియా అనేది మీకు వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. జనరల్ ఇంగ్లీష్కి అయితే ముఖ్యంగా మీకు తెలిసినటువంటి మనకు 10th grammar ఉంటుంది కదా, 10th standard grammar ఉంటుంది కదా, అవి మీరు చదివటం ప్రయత్నం చేయండి. అంటే ముఖ్యంగా మీకు టెన్సెస్ పట్ల కొంత గ్రిప్ ఉండాలి. ప్రీవియస్ క్వశ్చన్స్ మీరు చూసినట్లయితే ఆ ఇంగ్లీష్కి సంబంధించి ఎక్కువగా మనకు ఈ టెన్సెస్ బేస్డ్ అంటే మనకు ఫిల్ ఇన్ the blanks ఉంటాయి కదా, అవి టెన్సెస్ బేస్డ్ క్వశ్చన్స్ ఎక్కువ అడగడం జరిగింది. అదేవిధంగా ఈ సినోనోమ్స్ కావచ్చు, అదేవిధంగా యాంటోనోమ్స్ నుంచి కూడా కంపల్సరీ రెండు రెండు క్వశ్చన్స్ అనేది ప్రీవియస్ పేపర్స్ అయితే రావడం జరిగింది. ఇంకా దాంతోపాటు ఈ కరెక్ట్లీ స్పెల్డ్ అంటే కరెంట్లీ స్పెల్డ్ వర్డ్స్ ఉంటాయి కదా, అంటే ఏదైనా ఒక సెంటెన్స్ ఇచ్చి దాన్ని సరైన వర్డ్ను వెతుకుమని అంటే తప్పుగా ఉన్నదాన్ని వెతుకుమంటాడు. సో ఇట్లా కరెంట్లీ స్పెల్డ్ వర్డ్ నుంచి వచ్చింది. ఇంకా అదే కాకుండా ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ నుంచి రావడం జరిగింది. అండ్ పారాగ్రాఫ్ ఇచ్చి కూడా కొన్ని క్వశ్చన్స్ కొన్ని పేపర్స్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా అవే కాకుండా సెంటెన్స్ రీఅరేంజ్మెంట్ కూడా ఇస్తే ఇవ్వచ్చు. మనకి ఇదే ఇప్పుడు లాస్ట్ ఇచ్చిన పేపర్లోనే మళ్ళీ అదే ఫాలో అవుతారని మనం చెప్పలేం. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కూడా కొన్నిట్లో ఇచ్చిండు, కొన్నిట్లో ఇవ్వలేదు. కనుక మీరు టోటల్గా జనరల్ ఇంగ్లీష్ సిలబస్ను మొత్తం చూసుకోండి. మీ పేపర్లో ఆ టాపిక్ ఇప్పుడు డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ ఉంది, చాలా పేపర్స్లో రాలేదు, కొన్ని పేపర్లో ఒకటి రెండు క్వశ్చన్స్ అడిగిండు. సో అట్లా కూడా అడగవచ్చు. కనుక మీరు అన్ని టాపిక్స్ ఒక 12 టాపిక్స్ దాకా ఉంటాయి, 10 to 12 topics దాకా ఉంటాయి జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి. మీరు అన్నీ నేర్చుకున్నట్లయితే మీకు ఓన్లీ కోర్ట్ జాబ్స్కే కాకుండా ఇంకా ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా ఇంగ్లీష్ మీకు యూజ్ అవుతుంది. ఇంకా మనకు జనరల్ నాలెడ్జ్కి సంబంధించి ఇక్కడ జనరల్ నాలెడ్జ్ are GK అంటాం మనం దీన్ని. సో ఈ జీకేకి సంబంధించి కనుక మీరు చూసినట్లయితే ముఖ్యంగా మీరు టాపిక్స్, సబ్జెక్ట్ టాపిక్స్ మీరు ఆల్రెడీ ఏదైనా state level competitive exam prepare అవుతే మీరు సబ్జెక్ట్ లైక్ ఏంటంటే ఇప్పుడు పాలిటీ ఉంది, ఓకేనా, ఈ పాలిటీకి సంబంధించి కావచ్చు, హిస్టరీ, ఓకేనా, హిస్టరీకి సంబంధించి, జాగ్రఫీ, ముఖ్యంగా ఇంకా అదర్ సబ్జెక్ట్ ఉన్నాయి కదా మనకు, ఓకేనా, జనరల్ సైన్స్ కావచ్చు, ఇవన్నీ మీరు వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినట్లయితే అక్కడ నుంచి మీరు ఈజీగా చేయగలుగుతారు. ఆ లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ అంత డెప్త్ ఆడరు. మన కానిస్టేబుల్ ప్రిపేర్ అయిన వాళ్ళకి ఈ పేపర్లో వచ్చేటువంటి పాలిటీ క్వశ్చన్స్ కావచ్చు, హిస్టరీ క్వశ్చన్స్, ఇంకా అదర్ జాగ్రఫీ క్వశ్చన్స్ ఈజీగా చేస్తారు. కానీ జీకే అనేటువంటి చేయలేరు, ఎందుకంటే జీకే చాలా టాపిక్స్ ఉంటాయి కనుక కొంచెం కష్టం అవుతుంది. సో మీరు ఇవి మీరు జనరల్గా చేయగలుగుతారు. ఒకవేళ ఇప్పుడే ప్రిపేర్ అయిన వాళ్ళు మాత్రం ఇవి మీరు ఏది హైటెక్ విజయరాష్ట్రంలో ఉన్నటువంటి టాపిక్స్ చదివితే సరిపోతుంది. పాలిటీ అండ్ ఏది జాగ్రఫీ కావచ్చు, అండ్ అదేవిధంగా Other subject general science questions కూడా ఎక్కువ అడుగుతాడు. జనరల్ సైన్స్ క్వశ్చన్స్ కూడా అట్లా చదివితే సరిపోతాయి. మీరు ఆల్రెడీ సీరియస్గా 1 ఇయర్ నుంచి ప్రిపరేషన్లో ఉన్నట్లయితే ఈ టాపిక్స్ మీరు చదవాల్సిన అవసరం లేదు, మీరు చేసే విధంగానే ఉంటాయి, డైరెక్ట్ క్వశ్చన్సే ఉంటాయి. ఇంకా ఇవి కాకుండా మీరు స్టాటిక్గా చూసుకోవాల్సిన అంశాలు ఏంటంటే ముఖ్యంగా పుస్తకాలు రచయితలకు సంబంధించి అడుగుతారు. అండ్ ప్రజెంట్ కరెంట్ అఫైర్స్, ఓకేనా. సీఏ ఎట్లా అడుగుతారంటే డైరెక్ట్ గవర్నర్లకు సంబంధించి అండ్ కేంద్ర మంత్రులు ఇచ్చి జతపరచుకున్నాడు పేరు సార్ మన క్వశ్చన్ చూసినట్టు. ప్రభుత్వ పథకాలు, తెలంగాణ ప్రభుత్వ పథకాలకు సంబంధించి అండ్ రీసెంట్ తెలంగాణ భౌగోళిక శాస్త్రానికి సంబంధించిన క్వశ్చన్స్ కావచ్చు. అండ్ అదేవిధంగా ఇది ముఖ్యంగా ఫెస్టివల్స్, పండుగల గురించి కంపల్సరీ ఒక క్వశ్చన్ అడిగినాడు. ప్రతి పేపర్లో మీకు దేశంలో ఉన్నటువంటి పండుగలకు సంబంధించి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. అండ్ దాంతోపాటు అవార్డ్స్, పద్మ అవార్డ్స్ ఉన్నాయి కదా, ఈ అవార్డ్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్ ఒకటైతే అడిగారు. అండ్ అవార్డ్స్లో మనకు నోబెల్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్, చాలా పేపర్లో మనకు మినిమం ఒక క్వశ్చన్ అనేది రావడం జరిగింది. ఇక దాంతోపాటు నృత్యాలు, డ్యాన్సెస్ ఉన్నాయి కదా, సో ఇది కూడా ప్రతి పేపర్లో ఒక క్వశ్చన్. ఈ పండుగలకు సంబంధించి నృత్యాలకు సంబంధించి కంపల్సరీ ఒక బిట్ అనేది మీకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ప్రసిద్ధ ఈ నృత్యంతో పాటు ఇక్కడ సంగీత కళాకారులు ఉంటారు, వాళ్ళకి సంబంధించి కావచ్చు. అండ్ అవార్డ్స్లో భాగంగానే మీరు అన్ని అవార్డ్స్ చూసుకోవాలి. ఇక్కడ స్పోర్ట్స్ అవార్డ్స్ కావచ్చు అండ్ ఇంకా అదర్ ఇప్పుడు నోబెల్ ప్రైజెస్ కావచ్చు, ఇంకా ఆస్కార్ అవార్డ్స్ కావచ్చు. ఈ అవార్డులకి వెళ్ళి మినిమం 1-2 క్వశ్చన్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు స్పోర్ట్స్, మనకు స్పోర్ట్స్ అవార్డ్స్ వచ్చాయి రీసెంట్గా, అక్కడ నుంచి కంపల్సరీ ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. నేను మళ్ళీ మీకు పేపర్స్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఒక అంటే ప్రీవియస్లో ఇచ్చినటువంటి పేపర్లో ఉన్నటువంటి కరెంట్ అఫేర్ క్వశ్చన్ బేస్ చేసుకొని ఇప్పుడు మనకి ఎట్లా అడగవచ్చు అనేది కూడా నేను మీకు అక్కడ క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఓకేనా. ఇవి మనకు జనరల్గా మీరు చూసుకోవాల్సినటువంటి టాపిక్స్. ఓకేనా. మళ్ళీ ఒకసారి చెప్తున్న దీనిలో కరెంట్ అఫైర్స్ చూసుకోండి, లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ కంపల్సరీ ఒక 3 నుంచి 4 క్వశ్చన్స్ కరెంట్ అఫైర్స్ ఇంకెక్కువనే అడుగుతాడు, 10 లోపు వేసుకోవచ్చు. మినిమం 3 నుంచి 4 క్వశ్చన్స్ అయితే ఒక పేపర్లో అయితే అడిగాడు. ఇక దాంతోపాటు అవార్డ్స్ చూసుకోండి. అండ్ ముఖ్యంగా పుస్తకాలు రచయితలు కావచ్చు అండ్ మంత్రులకు సంబంధించి అండ్ గవర్నర్లకు సంబంధించి డైరెక్ట్ క్వశ్చన్స్ అడుగుతాడు. అండ్ అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వ పథకాలకు సంబంధించి అండ్ మీకు తెలిసినటువంటి తెలంగాణ హిస్టరీ బేస్డ్ క్వశ్చన్స్ కూడా అడగవచ్చు. అండ్ దాంతోపాటుగా జాగ్రఫీ బేస్డ్ క్వశ్చన్స్ కూడా అడగవచ్చు. ఇక ఇండియన్ పాలిటీ అండ్ అదేవిధంగా భారతదేశ చరిత్ర కావచ్చు, అదేవిధంగా ఇది జాగ్రఫీ కావచ్చు. ఇవి మనకు డైరెక్ట్ క్వశ్చన్సే ఉంటాయి. మీరు చేసే విధంగా ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళు ఈజీగా చేస్తారు. ఇది ప్రిపరేషన్. మరి వీటికి సంబంధించి మీకు హైటెక్ విజయ రహస్యమైనటువంటి సరిపోతుంది. దీనిలో ఈ టాపిక్స్ అన్ని మీకు జీకేకి సంబంధించిన అన్ని టాపిక్స్ దానిలో ఉంటాయి కనుక మీకు syllabus కూడా అక్కడ కనబడితే ఒకసారి చూడండి. ప్రశ్న ఎట్లా అడుగుతారంటే డైరెక్ట్ క్వశ్చన్సే అడుగుతాడు, వన్ వర్డ్ క్వశ్చన్సే ఉంటాయి, కంప్లీట్గా వన్ వర్డ్ క్వశ్చన్సే ఉంటాయి. ఈసారి ఏమైనా చేంజ్ చేస్తే మనం చెప్పలేం, కానీ ఇప్పటివరకు జరిగినటువంటి అన్ని పేపర్స్లో వన్ వర్డ్ క్వశ్చన్సే అడిగాడు. అండ్ ప్రీవియస్ పేపర్ అనాలిసిస్ అనేది నేను చేస్తాను. 100% మీరు ప్రీవియస్ పేపర్ చూసే ప్రిపేర్ కాండి. ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు మనకు ఉండవలసినటువంటి ముఖ్యమైనటువంటి లక్షణాలు ఏంటంటే ఫస్ట్ syllabus ఏంటి, ఓకేనా, syllabus చూసుకోవాలి. దానికంటే ముందు ఫస్ట్ పోస్టులు ఉన్నాయా లేదా చూసుకోవాలి, ఎన్ని పోస్టులు ఉన్నాయా అనేది చూసుకోవాలి. దానికి మీరు ఎలిజిబుల్ లేదా అని మీరు కామన్గా చూస్తారు. ఇక మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు syllabus ఏంటి, అసలు ఎట్లా అడుగు, syllabus ఏంటో తెలిసిన తర్వాత మరి సిలబస్లో ఏ టాపిక్స్ని ఎక్కువగా ఎగ్జామినర్ ఫోకస్ చేస్తున్నాడు అని తెలవడానికి మనం ప్రీవియస్ పేపర్ చూడాలి. ప్రీవియస్ పేపర్లో క్వశ్చన్స్ యొక్క సరళ ఎలా ఉంది అనేది ఒక 10 పేపర్లు కనుక మీకు చూసినట్లయితే మీకు ఆటోమేటిక్గా ఒక టాపిక్ చదువుతున్నప్పుడు ఇక్కడ క్వశ్చన్ వచ్చింది, సో దీని మీద మనం కొంచెం ఎక్కువ ఫోకస్ చేయాలనేటువంటి ఐడియా మీకు వస్తుంది కనుక సో ఈ రకంగా మీరు ప్రీవియస్ పేపర్స్ అనేది 100% చూడాలి. నేను మీకు ఒక 10 నుంచి 15 ప్రీవియస్ పేపర్స్ మీకు అందిస్తాను. నేను ఒక కోర్సులా క్రియేట్ చేసి వీలైతే ప్రతి ప్రీవియస్ పేపర్ యొక్క వీడియో ఎక్స్ప్లెనేషన్ అందిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక క్వశ్చన్ వచ్చింది అనుకోండి, ఈసారి పద్మ అవార్డు, ఈసారి భారతరత్న అవార్డు ఎవరికి వచ్చింది, జనరల్గా చెప్తున్నా, భారతరత్న అవార్డు ఎంతమందికి వచ్చింది, ఎవరికి వచ్చింది అని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగింది అనుకోండి. సో నేను ఇక్కడ మీకు ఆ క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రీవియస్లో ఇప్పుడు వచ్చినటువంటి భారతరత్న అవార్డ్స్ ఎవరికి వచ్చినాయి, ఎంతమందికి వచ్చినాయి, తెలంగాణ వాళ్ళు ఎవరు, క్వశ్చన్ ఇక్కడ అడిగితే ఎట్లా అడగవచ్చు అనేటువంటి కూడా ఆ క్వశ్చన్ సంబంధించి నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అట్లా మీకు ఒక వీడియో కోర్సు తీసుకొస్తాను. నేను సంక్రాంతి సందర్భంగా ఆ కోర్సు మీరు మన యాప్లోకి తీసుకొచ్చి ప్రతి 10 పేపర్లకు సంబంధించి ఒక్కొక్క పేపర్లో మనకు ఎన్ని 50 క్వశ్చన్ నుంచి 60 క్వశ్చన్స్ కాకుండా 60 క్వశ్చన్స్ యొక్క వీడియో ఎక్స్ప్లెనేషన్ తీసుకొస్తాను. మీకు అది చాలా ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది. మీరు ఆ వీడియోస్ కనుక విన్నట్లయితే మళ్ళీ మీరు జనరల్ స్టడీస్ చదవకుండా మీరు వాటిని ఒక 1 or 2 times కనుక రివిజన్ చేసుకుంటే మాక్సిమం క్వశ్చన్స్ వచ్చే విధంగా నేను ఆ కోర్సుని మీకు డిజైన్ చేస్తాను, నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంప్లీట్గా 10 పేపర్ల యొక్క అనాలిసిస్ నేనే మీ ముందుకు తీసుకొస్తాను. కొంచెం ఓపికగా ఉండండి. మీకు అక్కడ జనరల్ స్టడీస్ సంబంధించిన అంశాలు కూడా మాక్సిమం నేను కవర్ చేసే విధంగా నా వీడియోస్ మీకు ఉపయోగపడతాయని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇది వీటికి సంబంధించి హైకోర్టు జాబ్ సంబంధించి మీరు అడిగినటువంటి ప్రశ్నలు, నా యొక్క సమాధానాలు ఇవి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇవే కాకుండా ఇంకా మేజర్ డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మీరు టైప్ చేయండి, వాటికి సంబంధించిన రిప్లై ఇస్తాను. ప్రీవియస్ పేపర్స్ సంబంధించి కంపల్సరీ అనాలిసిస్ కావాలనుకున్నారు లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. సో ఇది మనకు కోర్ట్ జాబ్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇంకా ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉంటే నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను అబౌట్ ఈ కోర్ట్ జాబ్కి సంబంధించి. మీరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి, ఎప్పటికప్పటికి మీకు అప్డేట్స్ వస్తుంటాయి. అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఇష్యూస్ కూడా అక్కడ నేను డిస్కస్ చేస్తాను కనుక మీకు చాలా యూజ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ కాండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching. Thank you.